నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
హిల్ టాటా మనీ చారిటబుల్ ట్రస్ట్ పోస్ట్ ఈనా ఫౌండేషన్ నేషనల్ న్యూఢిల్లీ ఫౌండర్ చైర్మన్ కాకుమాన్llurdu జ్యోతి పిల్లర్ మాతా ఫౌండేషన్ చైర్మన్ పోలింగ్ జగదీష్ కుమార్ల ఆధ్వర్యంలో వనస్థలి జింకల పార్కులో కార్తీక మాస వనభోజనాలు మరియు బట్టల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ మహిళామణులు, ట్రస్ట్ పురుషులు, శోభన్ బాబు అభిమాన సంఘం నాయకులు, లీడర్లు, అభిమానులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఫ్యామిలీ వచ్చారు, రావాలి. లాయర్ అనమాట. వాళ్ళ ఫ్యామిలీ కూడా వచ్చింది. వస్తారు మా మేనల్లుడు వస్తారు.
ఏది అమ్మ?
ఎక్కడ పాప వస్తున్నాడా?
సపట్లు కొట్టుర్రి, సపట్లు కొట్టుర్రి.
నేను ఈ చారిటీకి మా సంస్థ చారిటీ అంటే హెయిల్ టాటా మనీ చారిటబుల్ ట్రస్ట్ అంటే, హెయిల్ అంటే మా మరీ తల్లి ప్రేయర్ చేసుకునే రోజులు, టాటా అంటే తాతారావు మా నాన్నగారి పేరు, మణి అంటే జ్ఞానమణి మా అమ్మ పేరు.
అన్నయ్య వెళ్ళాడు.
అలాగే హెయిల్ టాటా మనీ చారిటబుల్ ట్రస్ట్ పెట్టాను ఒకటి. ఇంకోటి పోస్టినా ఫౌండేషన్. అంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కొంతమందికి తెలియదు, కొంతమందికి తెలుసు, కానీ నేను చెప్పడం నా బాధ్యత. అందులో కూడా వీళ్ళు మా తమ్ముడు, మా చే మా మనవడు. ఫస్ట్ టైం నేను ఇన్వైట్ చేశాను ఈ వనభోజనాల సందర్భంలో. అందులో కూడా వాళ్ళ తమ్ముడు నా అల్లుడు ట్వంటీ ఫైవ్ యానివర్సరీ, దానికి కూడా పిలిచాను అనమాట. రెండో పాప ఏమో ట్వంటీ ఇయర్స్ యానివర్సరీ. అది ఏది బాబు ఏడి ఆనందేడి అనమాట వీళ్ళకి. పాప బాబు ఒక ఎంబీఏని, ఈ పాప సెకండ్ ఇయర్. ఏ టాటా మణి ఇగో ఈవిడ పేరే. ఈవిడ పేరు మీరు ఎందుకు పెట్టుకున్నారంటారేమో, మా అమ్మ మా నాన్నగారు మా తమ్ముడు, ఆయన తమ్ముడికి ఇచ్చాను కాబట్టి ఇంకా అలా పేరు కలిసి వచ్చింది, అలా పెట్టుకున్నాము. ఈవిడ ఈ పాపనైతే నేనే అడాప్ట్ చేసి నా దగ్గర ఉంటుంది. నా ఇగో జగదీష్ కుమార్ అల్లుడు ప్లస్ మూడో తమ్ముడు, నా పెద్ద కూతురు ఉషారాణి. అందరికీ తెలియదు కదా పరిచయం.
రైట్.
పచ్చని చెట్టు కింద నిల్చోవడానికి మాకు అవకాశం వచ్చింది. ఎందుకంటే పేరు ప్రఖ్యాతులు లేకుండా చేసినా కానీ ఒక సేవకు అనే ఒక పేరు మా అక్కయ్య గారు చాలా ప్రాత్పలపడి ఆమె చేస్తుంది కాబట్టి ఈ స్థానంలో నిల్చోవడానికి మా అక్కయ్య గారు కల్పించారు. తల్లిదండ్రులు, దేవుడు, తల్లిదండ్రులు, తర్వాత మా అక్కయ్య గారు కల్పించారు కాబట్టి మీ అందరి తరపున, మా అక్కయ్య గారికి మా కుటుంబం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
తమ్ముడు కొడుకు
రెండో తమ్ముడు కొడుకు.
కొడుకు రెండో కొడుకు రెండో పాప ఏమో యూకేలో ఉన్నాడు, ఆయన అక్కడ చదువుతున్నాడు, రీసెర్చ్ చేస్తున్నాడు.
ఆ, ఆ. ఉమ్. రైట్.
ఇది వాళ్ళ ఫ్యామిలీ అన్నమాట. ఆ బాబుకి పెళ్ళి అవుతుంది. ఆ పాప ఆ బాబు ఇంటర్మీడియట్, ఈ పాప ఏమో ఎయిత్ క్లాస్ చదువుతుంది.
ఇక్కడ చూడాలి, ఇక్కడ చూడాలి, నవ్వాలి.
విజయవాడ వీళ్ళది విజయవాడ.
సపట్లు కొట్టుర్రి. ఆయన నవీడు.
వీళ్ళు కూడా ఈ రోజే సంస్థలో ఉన్నారు, కానీ ఈ రోజు నేను మన మన చారిటీ మెంబర్స్కి పరిచయం చేస్తాను. ఈ వనభోజన సందర్భం వీళ్ళదే ఇరవై సంవత్సరాల పెళ్లి రోజు, వాళ్ళది ఇరవై ఐదు సంవత్సరాల పెళ్లి అది యానివర్సరీ.
అమ్మది తెగింది.
మేము అందరం కూడా కలిసి కట్టుగా నిలబడి మేము అందరం చారిటీ చాలా ఫాస్ట్గా ఉంటుంది.
ఏమన్నా ఆపద ఉందంటే వన్ నాట్ ఎయిట్ కంటే కూడా ఫాస్ట్ గా రెస్పాండ్ అయ్యేది ముగ్గురు.
ఆ, సపట్లు కొట్టుర్రి, సపట్లు కొట్టుర్రి.
ప్రతి విజయ మెడక ఇప్పుడే మరి ఎప్పుడు తల వంచే ఉండాలి మనం.
ఇట్లాంటి వంద సంవత్సరాలు ఇట్లా వంద మ్యారేజ్ చేసుకోవాలి.
Wish happy anniversary అమ్మా, wish happy anniversary.
అందరూ సపోర్ట్తో
Happy.
Right రైట్.
అమ్మగారు ఒక పిల్లలు నెక్స్ట్ ఇయర్ ఒక మంచి లొకేషన్ లో చేసుకో.
సపట్లు కొట్టుర్రి, సపట్లు కొట్టుర్రి.
Balu Balu wish happy married life.
Wow, congrats congrats, many more happy.
Twenty years anniversary.
నీదే బాధ్యత, నీదే. మనవరాలే. మా తమ్ముడు ఇద్దరు వచ్చి
నవ్వు. నువ్వు అనమ్మా ఇట్లా. అట్లా అన్నోళ్ళకే రెండు ముక్కలు ఎక్కువ. రైట్ రైట్.
చూసి మరి ఎలా పెట్టుకుంటారు పెట్టుకోండి.
మళ్ళా సపట్లు కొట్టుర్రి, షాలు కప్పుతురు,
వదినా నువ్వు కూడా
దండేస్తురు.
ఏ అటు వెళ్ళండి, పట్టుకోరా అదే ఒకటి. రారా నువ్వు అలా తల్లి అక్కడ కమ్, నువ్వు లేకుండా ఏంటి?
రైట్
సార్ ఫోటో అంటే
పడ్డది.
మన వాళ్ళని వెనక వాళ్ళని కూడా కవర్ చేయను ముందు వెనక.
వచ్చేస్తారు.
అక్కడ కూర్చున్నారు కొంతమంది.
ఇదే వీడియో.
ఆ వచ్చిర్రు, అందరు వచ్చారు అక్క వాళ్ళే.
నేను hail Tatamani charitable trust founder చైర్మన్ని. నా పేరు కాకుమాను లూర్దు జ్యోతి. నేను సంస్థ పెట్టి మూడేళ్ళు నాలుగు సంవత్సరాలు అవుతుంది ఒకటి. ఇంకోటి పోస్టీనా ఫౌండేషన్ నేషనల్ న్యూఢిల్లీ చైర్మన్ ఫౌండర్ని కూడా నా పేరే Lourdu Jyothi. Next pillar Mata foundation national New Delhi Polanki Jagadish Kumar chairman founder ఉన్నారు. ఆయన మా అల్లుడు ప్లస్ మా బ్రదరు, నా వెనకే కనబడుతున్నాడు పెద్ద ఆయన. ఈ మేము అందరం కలిసి ఈ మూడు ట్రస్టులతో పాటు ఇంకోటి మాతృదేవోభవ హెచ్పి ఫౌండేషన్ సహకారం వాళ్ళు కూడా మాతో, నేను వాళ్ళని కలిపి అందరం కలిసి ఇక్కడ జింకల పార్క్ వనస్థలిపురం దగ్గర చేయటం జరుగుతుంది. దాంతోపాటు శోభన్ బాబు సేవా సమితి తెలంగాణ అది అందు అది కూడా పురస్కరించుకొని అన్ని ట్రస్టులు, ఒక లయన్స్ క్లబ్ ఒకటి కాదు, మేము ఒక ఇక్కడ ఉన్న ఆడవాళ్ళందరూ కూడా ప్రతి సంస్థలో ప్రతి ఉమెన్ రైట్స్ అని దాంట్లో ఒక్కొక్కళ్ళు ప్రతి ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క క్యాడ క్యాడరు కేటగిరీలో ఉన్నారు ప్రతి ఒక్కళ్ళు కూడా. ఇంకొకటి ఏంటంటే మా పెద్దమ్మాయి ఉషారాణి వాళ్ళది twenty fourth twenty fifth anniversary. మా చిన్నమ్మాయి కళ్యాణి, ఆ పాపది ట్వంటీ ఇయర్స్ యానివర్సరీ. ఈ నా చారిటీ మెంబర్ సభ్యుల మధ్యలో మా పిల్లల్ని కూడా పరిచయం చేసినట్టు ఉంటుంది, మా కుటుంబ సభ్యులందరూ తెలిసినట్టు ఉంటుందని మా సెకండ్ బ్రదర్ సర్వేశ్వర కుమార్ విజయవాడ నుంచి కూడా రావటం జరిగింది. వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఉన్నారు ఇందులో. అందరం కలిసి పోలంకి వాళ్ళు కాకుమానోళ్ళం అందరం కలిసి కూడా ఈ చారిటీకి సేవా కార్యక్రమం సేవ చేయాలని మేము ముందుకొచ్చాము. మేము చేసే ఈ సేవకి మా తల్లిదండ్రులకి పురస్కరించుకొని వాళ్ళు చేసిన మంచి పుణ్యాలు వాళ్ళు తెలిసి, అంటే నా తల్లిదండ్రుల గురించి నేను గొప్పగా చెప్తున్నానని ఏమన్నా అనుకుంటారేమో కానీ అలాగ అనుకోవద్దు. నా తల్లిదండ్రులు చాలా గొప్ప గొప్ప కార్యాలు చేశారు, వాళ్ళకి చూపించుకోవడం తెలియలేదు. నేను మా తల్లిదండ్రులకి శాంతి సమాధానం జనంలో మేమేం చేసామనేది అందరికీ తెలుసు. అందుకని నా తల్లిదండ్రుల పేరు పెట్టి సేవా కార్యక్రమాలు ఇప్పటి వరకు కూడా నాకెవ్వరు కూడా ఫండ్ ఇవ్వటం కానీ జ జరగలేదు. ఈ నాలుగు సంవత్సరాలు కూడా నా సొంత డబ్బుతో నా దగ్గర ఉన్న దాంట్లోనే మా అబ్బాయి శాలరీలో కానీ, మా తమ్ముడి శాలరీలో, అల్లుడి శాలరీలో కానీ అమౌంట్ తీసి, నేను చేసే పనుల్లో తీసి నేను ఈ సేవా కార్యక్రమాలు జరుగు జరి చేయటం జరిగింది. ప్రతి ఒక్కళ్ళది కూడా నేను అందరినీ ఆహ్వానిస్తే కూడా ఇక్కడున్న ప్రతి ఒక్కళ్ళు నేను చెప్పిన ఒక్క ఫోన్కే చాలా ఆప్యాయంగా.
భోజనాల కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మన జ్యోతి మేడం గారికి ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి మా ప్రేమలత ప్రేమలత అక్కగారు వీళ్ళందరినీ మన శోభా సేవా సమితి వాళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ తెలియజేసి జ్యోతి మేడంతో సహా ఇద్దరు కలిసి వీళ్ళందరినీ ఒక చోటికి చేర్చి మనందరినీ కలుసుకునే విధంగా ఈరోజు చేసినటువంటి జ్యోతి మేడం గారికి, ప్రేమలత అక్క గారికి, ఈ కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరికి ఈరోజు అందరూ బిజీ షెడ్యూల్ ఉంటున్నారు. అందరు ఇక్కడ రావడం కూడా వీళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. అందుకే ఈరోజు ఒక పండుగ వాతావరణం నెలకొన్నది. ఈరోజు కార్తీక వనభోజన మహోత్సవం చాలా అద్భుతంగా జరిగింది. ఎంతో సంతోషంగా అందరం ఒక చోట కూర్చొని అందరం భోజనం చేసుకొని ఎంతో ఆనందాన్ని ఈరోజు గడుపుకున్నాము. అందుకు ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి ప్రతి ఒక్కరికి ఇక్కడ హాజరైనటువంటి వారిని వారికి మరి ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి మన జ్యోతి మేడం గారికి, ప్రేమలత అక్క గారికి, ఈ కార్యక్రమం ఇచ్చేసిన మా తోటి తెలంగాణ ప్రధాన కార్యదర్శి రాష్ట్ర లాల్ బహదూర్ శాస్త్రి ముఖ్య అతిథిగా ఇక్కడ వచ్చేసారు. ఆయన కూడా ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా మా వర్మ గారు కూడా, ఆర్గనైజింగ్ సెక్రటరీ వర్మ గారు వచ్చారు. ఆయన కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు, అభినందన తెలియజేస్తున్నారు. అందరికీ మహిళా లోకానికి, మహిళలందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you very much. Photo తీయండి ఇప్పుడు అక్క.
ప్రేమలత అక్కడికి శుభాకాంక్షలు, శుభాభినందనలు.
ఇదయ్యమ్మా, కూర్చో, నిలబడినా.
శుభాభినందనలు. మ్యారేజ్ యానివర్సరీ శుభాభినందనలు.
సూపర్ అయిపోయింది మంచిది మ్యారేజ్.
బెస్ట్ విషెస్ మీకు కూడా.
వాళ్ళకి ట్వంటీ డేస్ అంట మ్యారేజ్.
వీళ్ళకి ఇరవై సంవత్సరాలు, వాళ్ళకి ఇరవై ఐదు సంవత్సరాలు.
ట్వంటీ ఇయర్స్ ట్వంటీ కదా. వీళ్ళు పె- వీళ్ళు పెద్దలు, మళ్ళీ పెద్ద పెద్ద మనిషి జాబితా వస్తుంది.
కాదు సార్, సీనియర్స్ కి మనం గౌరవించడం మన
ఆ, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
ఇట్లా ఇట్లా అమ్మా.
రైట్.
పార్కులో కార్తీక వన భోజనాల ప్రోగ్రాం జరిగింది. ఈ ప్రోగ్రామ్ కి మా చైర్మన్ సార్ రామకృష్ణ గారు, ప్రెసిడెంట్ సార్ రాలేదు పద్మారావు అన్నయ్య గారు, జనరల్ సెక్రటరీ సార్ గారు రామరాజు శాస్త్రి గారు, వర్మ గారు, మా మహిళా అభిమానులు అందరూ హాజరైనందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎప్పటికి ఇలాగే మా శోభన్ బాబు సేవా సమితి తరపు నుంచి కార్తీక వనభోజనాలే కానీ సేవా కార్యక్రమాలే కానీ కలిసి కట్టుగా అందరం కలిసి ఇలాగే చేసుకోవాలని మనసారా కోరుకుంటూ, నా పేరు బాణాల ప్రేమలత, మహిళా కన్వీనర్, తెలంగాణ శోభన్ బాబు సేవా సమితి.
శోభన్ బాబు కనిపి
ఆ మేడం కనిపిస్తుంది.
బ్యానర్ కనిపిస్తుందా?
ఉండండి ఒక గ్రూప్. నవ్వయ్య బాబు.
రాని వస్తాయి. ఇదిగో ఎవరు మనోజ్ గాని ఎవరు లేరా? ఫోటోలు తీయట్లేదు, తీరా ఎలా? నువ్వు ఫోటోలు తీవా?
గంగాదేవక్క, చేతిలో పట్టుకో.
ప్రతి ఒక్కళ్ళది కూడా నేను అందరినీ ఆహ్వానిస్తే కూడా ఇక్కడున్న ప్రతి ఒక్కళ్ళు నేను చెప్పిన ఒక్క ఫోన్కే చాలా ఆప్యాయంగా నన్ను నా మాట స్వీకరించి ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చి అందరం కలిసికట్టుగా ఇప్పుడు వరకు కూడా ఎవరూ కూడా ఈ ఈ ప్రోగ్రాంలో లేము అనడానికి లేదు. ప్రతి సేవలో, కష్టంలో, సుఖంలో ప్రతి దాంట్లో ఇక్కడున్న మహిళలు మరి ముఖ్యంగా ప్రేమలత గారు, కడారి అన్నపూర్ణ, ఇంకా తెగ జగదాంబ, ఈ చాలామంది ఒక ఒక టీమ్గా మేము ప్రతి సేవా కార్యక్రమంలో ముందుంటాము. దాంట్లో ఇంకా కూడా ఇప్పుడు నేనేంటంటే మళ్ళీ మూడేళ్ళు నాలుగో సంవత్సరం వచ్చింది కాబట్టి నా సంస్థను ఇంకా గట్టిగా చేయాలి. ఈ ఫౌండేషన్లో అందరికీ కూడా ఒక పోస్ట్ ఇచ్చి ఈ ముందు ముందుకు వెళ్ళి సహకారాలు స్టేట్ లెవెల్లో జిల్లాల వారీగా రెండు రెండు రాష్ట్రాల నుంచి ప్రోగ్రాంలు కూడా మేము చేస్తున్నాం. మొన్న రెండు వందల యాభై మందికి కొత్త బట్టలు విజయవాడ ఫ్లడ్ వస్తే పంచడం జరిగింది. మూడు వందల మందికి ఫుడ్ రైస్ పంచడం జరిగింది. విజయవాడ మొత్తం ఫ్లడ్ అంతా పాడైపోయి అక్కడికి వెళ్ళి మేము పంచొచ్చాం. అలాగే ఇక్కడ నేను హైదరాబాద్లో ఉమెన్ రైట్స్ అని, ఓల్డ్ ఏజ్ హోమ్ అని, ఇంకా ఫెమన్ క్యాంప్స్ అని, హ్యాండీక్రాఫ్ట్స్ అని, గవర్నమెంట్ స్కూల్స్ అని, అన్నిట్లో కూడా మనకి ఎంతవరకు ఉందో భోజన సదుపాయాలు, గాంధీ హాస్పిటల్, నీలోఫర్ హాస్పిటల్ మేము అందరం కలిసికట్టుగా వెళ్ళి ఫుడ్ ప్రొవైడ్ చేయటం, బట్టలు పంచడం, చీరలు పంచడం, దుప్పట్లు పంచడం, మాకున్న దాంట్లో మేము ఇలాగ బిస్కెట్లు పంచడం, చాక్లెట్లు పంచడం, ఇలాంటి మేము ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాము. మేము చేసాము. అలాగే మేము నేను ఎన్నో సేవలకి నేను ఈ ఈ మహిళ ఇప్పుడు ఈ సింగర్స్కి కానీ వాళ్ళకి కానీ నాకు తోచినంత వరకు కూడా నేను వాళ్ళకి హెల్ప్ చేయటం జరిగింది. ఈ రోజున నేను చాలా ఇంటర్నేషనల్ లెవెల్గా కూడా నా చారిటీలు స్వచ్ఛంద సంస్థగా బయట పేరు పేరు పొందిని. కానీ మా సంస్థలకి ఎవరూ సహాయం చేయట్లేదని మాత్రం ఎక్కడో ఒక దిగులు ఉంది నాకు. అది కూడా దేవుడి దయ వల్ల నాకు అడగకోవటం రాదు. ఒకవేళ ఎవరైనా ఇచ్చినా తప్పకుండా ఆడ పుట్టినరోజులకు కానీ పెళ్లి రోజులకు కానీ ఏదైనా ఇస్తే కనుక తప్పకుండా మా సంస్థల నుంచి చేయటానికి మేము ముందుంటాము. వాళ్ళ పేరుతోనే చేస్తాం, వాళ్ళ పేరుతోనే పేపర్ వేస్తాము, వాళ్ళ పేరుతోనే మేము పంచడం జరుగుతుంది. అలాగే దయచేసి మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను.
చప్పట్లు కొట్టరు ఇక.
మా సంస్థని
రైట్.
ఆశీర్వదించి దీవించి, మా ఇందులో ఉన్న సభ్యులందరినీ కూడా దీవించి వాళ్ళందరికీ కూడా ఆయురారోగ్యాలు ఇచ్చి మేమందరం కలిసికట్టుగా ఈ సేవలో ముందుకు నడవాలని నేను మనసా వాంఛ నా దేవుడి మీద నేను ప్రేయర్ చేస్తాను, నేను చెప్తున్నానండి. Thank you so much అండి. మీరు అందరూ వచ్చి దాంతోపాటు ఈరోజు శ్రావణ మాస వనభోజనాలు కూడా చేసుకుంటున్నాం మేము ఇక్కడ అందరం కలిసి వనభోజనాలు కార్యక్రమంగా ఉన్నాం.
లాస్ట్ బట్ not least, ఇక్కడ ఇంతమంది చారిటీ మెంబర్స్ వచ్చారంటే ముందు వీళ్ళందరికీ కృతజ్ఞత తెలియపరచుకోవడంతో పాటు వీళ్ళ తల్లిదండ్రులకి ఎంతో సేవా దృక్పథం ఉండబట్టి ఈ యొక్క ఏజ్లో కానీ ఏ యొక్క ఏజ్లో కానీ వాళ్ళ తల్లిదండ్రులు ఇన్స్పిరేషన్ తీసుకొని కూడా ఈ చారిటీలు ఇలా చేస్తున్నందుకు, ఎంతమంది మా చారిటీలకు వచ్చి ఇలా చేస్తున్నందుకు వీళ్ళందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు.
అది చాలా కృతజ్ఞతలుగా ఉంటాం మేము
ఎందుకంటే ఏదైనా కానీ ఓ ఇంట్లోంచి బయలుదేరాలి, అది ఇళ్లలో వాళ్ళ ఇళ్లలో వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ బంధువులు చేసిన సేవలతో పాటు వీళ్ళందరికీ ప్రేమతో మా చారిటీల్లో ఉన్నందుకు వీళ్ళందరికీ మా తర వీళ్ళ తల్లిదండ్రులకు కూడా మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి.
అందరికీ కూడా. Thank you so much అండి.
లాస్ట్
కార్తీక మాసం
ఇంకా
నేను కూడా
వనభోజనాలు కూడా దాంట్లో పెట్టమ్మా, కార్తీక మాసం ఓకేనా?
కార్తీక వన భోజనము.
ఎవరక్క?
జ్యోతి మేడం గారు.
జ్యోతి మేడం గారికి ఒక్కసారి మీ చప్పట్లతో. ఇది చిరు సన్మానమేనండి. ఇలాంటి వాళ్ళకి ఇట్లాంటి సన్మానాలు ఎన్ని చేసినా తక్కువే. మనం చెప్పేది కొద్దిగానే ఉంటుంది, చేసేది తక్కువ ఉంటుంది. చాలా మందికి పెద్ద పెద్దగా చెప్తారు, చేసేది తక్కువ ఉంటుంది. మేడం చెప్పుకునేది తక్కువ, చేసేది ఎక్కువ. అందుకని మేడం ఎల్లవేళ ఇలానే ఉండాలి. నా సంస్థ నుంచి మీకు ఎప్పుడు ఇలాంటి సపోర్ట్ ఉంటుంది.
Thank you, thank you, thank you, thank you so much.
Thank you very much.
Thank you, thank you, thank you.
Congrats. Thank you.